INQUILAB TV prime time news కి స్వాగతం. స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛ ఉత్సవ్ కార్యక్రమాన్ని సింగరేణి సంస్థ పిలుపు మేరకు నేడు రామగుండం ఏరియా టూలో గల సింగరేణి మైన్స్ రెస్క్యూ స్టేషన్లో స్వచ్ఛ ఉత్సవ కార్యక్రమాన్ని సూపరింటెండెంట్ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ పిలుపు మేరకు స్వచ్ఛ ఉత్సవ్ కార్యక్రమాన్ని రెస్క్యూ స్టేషన్లో నిర్వహించామని, పరిసర ప్రాంతాల్లో ఉన్న పిచ్చి మొక్కలన్నింటినీ తొలగించి శుభ్రపరిచామని, ఈ పిచ్చి మొక్కలతో దోమలు విపరీతంగా పెరిగి కుట్టడం వల్ల విష జ్వరాల బారిన పడుతున్నారని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని స్వచ్ఛ భారత్ మిషన్ ఆదేశంతో సింగరేణి సంస్థలు సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో rescue station instructor Narasimhamurthy, Tirupati, rescue brigadiers Jakkula Kishan Rao, Akhifuddin, Nawab, Vinay, Srinivas, Suman, Srikanth, Murali, Peddi Srikanth, rescue trained persons Challa Ravinder Reddy, Adepu Chandan Kumar, Madhukar, Mahesh, Sai, Katkuri Ravinder Reddy, Madikanti Srinivas, Neelam Ravi, Anjaneya Swamy, అనిల్తో పాటు రెస్క్యూ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అయింది సార్, సెకండ్స్ పడుతున్నాయి. ఓకే,
బంద్ చేయి.
ఒక్క నిమిషం సార్.
అంత పొడుగు వీడియో ఎట్లా రికార్డ్ చేస్తా?
Okay sir.
స్వచ్ఛ స్వచ్ఛోత్సవ్ ఇరవై ఇరవై ఐదులో భాగంగా ఇది పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించబడుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మైన్స్ రెస్క్యూ స్టేషన్ ఆవరణలో ఉన్నటువంటి పరిసరాలను శుభ్రపరచడం జరిగింది. ఈ స్వచ్ఛోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడము ఈ స్వచ్ఛ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది ఎందుకు పెట్టారంటే మన దేశంలో ఉన్న ప్రజలందరిలో తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం ఎలా అనేది వారిని ప్రోత్సహించే విధంగా ఈ స్వచ్ఛోత్సవం ఉంటుంది. ఈరోజు దీని గురించి ఇది ఈ స్వచ్ఛోత్సవం ఇక్కడ పాటించి మా రెస్క్యూ స్టేషన్ ఆవరణలో ఉన్నటువంటి పిచ్చి చెట్లను తొలగించి ఆ ఏదైతే ఆ పరిస్థితిలో దాన్ని శుభ్రం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సింగరేణిలో ఉన్న ప్రతి కుటుంబం కూడా తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకున్నట్టు ఉన్నట్టయితే దోమలు పెరగకుండా మరియు ఆ ఇంటి పౌరుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ చుట్టూ ఉన్న పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలని మేము కోరడం. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.